ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మా దివ్యాంగుల దినోత్సవానికి సంబంధించిన కార్యక్రమం అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా పాఠశాలలో అందించే వివరాలు ఏంటంటే, మా పాఠశాలకి రోజు పాఠశాలకు వచ్చేవాళ్ళు ఇరవై ఒక్క మంది విద్యార్థులు ఉన్నారు. మండలంలో వివిధ పాఠశాలలో నూట ముప్పై మంది విద్యార్థులు వివిధ విభాగాల ద్వారా దివ్యాంగులు మా పాఠశాలలో మా మండలంలో ఉన్నారు. మా మండలంలో ఉన్న ఈ భవితా సెంటర్ నుండి వారానికి ఒకసారి ఫిజియోథెరపీ చేయడం జరుగుద్ది. అలాగే ఇద్దరు టీచర్లు ఉంటారు. ఇద్దరు టీచర్లు వాళ్ళ స్థాయికి తగ్గినట్టుగా పిల్లలకి అవసరాలకు తగినట్టుగా బోధన చేయడం అనేది జరుగుతుంది. పేరెంట్స్ని కూడా విన్నవించుకోవడం జరిగింది. రోజు విద్యార్థులను తప్పనిసరిగా తీసుకొచ్చినట్లయితే వాళ్ళని మనం మన సంస్థ నుండి మళ్ళీ హై స్కూల్కి పంపించి హై స్కూల్ ద్వారా పదవ తరగతి ఫీజు కట్టించి వాళ్ళకి సర్టిఫికెట్ వచ్చేలాగా చేసాం. గతంలో కూడా కొంతమందికి చేయడం జరిగింది. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం అలా టెన్త్ క్లాస్ వరకు వచ్చిన వాళ్ళతో పరీక్షలు రాయించి వాళ్ళు పాస్ అయ్యేలా చేసి వాళ్ళకు ఒక ఉపాధిని కల్పించడానికి ఒక ఏర్పాటును చేయడం జరుగుతుంది. దీని గ్రామస్తుల సహకారం ఉండడంతో మేము విద్యార్థులకు సంబంధించిన అన్ని రకాల అవసరాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నాము. మా మండలంలో ఉన్న విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థులందరికీ న్యాయం చేయడం కోసమనే మేము ఆలోచన దిశగా ప్రయాణం చేస్తున్నాము.
పరీక్షలు ఏమైనా
ఒక లాంగ్వేజ్ ఒకటి అటెండ్ అవి వాళ్ళకి సమయం ఎక్కువ ఇస్తారు. విభిన్న ప్రతిభావంతులకి సబ్జెక్ట్ని బట్టి ఇలా మూడు లాంగ్వేజ్లు ఒకటి రాస్తారు. ఒక హాఫ్ అన్ అవర్ ప్రతి దానికి ఇరవై నిమిషాలు చొప్పున half an hour extra time ఇస్తారు. దాంతోపాటు ఒక స్క్రైబ్ని ఇస్తారు. అంటే ఉదాహరణకి బ్లైండ్ ఉన్నారు, అలాంటి వాళ్ళకి స్క్రైబ్ అవసరం ఉండదు. మెయిన్ చేత్తో రాయడానికి వీలుగా లేని వాళ్ళకి స్క్రైబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నువ్వు కేవలం నోటితోనే చెప్పి రాయడానికి చేతులు సహకరించిన వాళ్ళు ఇలాంటి వాళ్ళకి స్క్రైబ్ ద్వారా కూడా రాయించి వాళ్ళకి అవకాశాలు కల్పించడం జరుగుతుంది.
మార్కులు మార్కులు మార్కుల్లో
దివ్యాంగుల పాఠశాల
ఆ మార్కుల్లో కూడా వాళ్ళకి మినిమం మార్కులతో పాస్ అయ్యేలా చూస్తారు.
పాస్ మార్కులు.
అంటే వాళ్ళు ఎగ్జామినేషన్ అటెంప్ట్ చేసి వాళ్ళకి ట్వంటీ మార్క్స్ ద్వారా వాళ్ళు పాస్ అయ్యేలా ఉంటుంది. లాంగ్వేజ్లో కూడా ఉంది.
భవితా సెంటర్లోని విద్యార్థులు దివ్యాంగుల పిల్లలకు ఏమైనా పరికరాలకు సంబంధించిన మీ ప్రభుత్వం తరపు నుంచి మీకు ఏమైనా
మాకు ఎస్ఎస్ఏ ఎస్ఎస్ఏ నుండి సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు వీళ్ళ స్థాయికి తగిన కొన్ని పరికరాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు కొంతమంది దాతల ద్వారా కూడా అలాగే అప్పుడప్పుడు సదరన్ క్యాంప్స్ జరుగుతాయి. క్యాంప్స్ జరిగినప్పుడు ట్రై సైకిల్స్ అలాంటివి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇయరింగ్ ఎయిడ్స్ ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటు ట్రాన్స్పోర్టేషన్ అలవెన్స్ ఒకటి ఇస్తారు మనకి. విద్యార్థులు ఎస్కార్ట్ అలవెన్స్ ఇస్తారు, ట్రాన్స్పోర్టేషన్ అలవెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది విద్యార్థులకి. అలాగే ఆడపిల్లలకైతే ప్రత్యేకంగా వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్తో పాటు స్పెషల్గా గర్ల్స్కి స్పెషల్ స్టైపెండ్ కూడా ఇవ్వడం జరుగుద్ది.
ఓకే.
అందరికీ నమస్కారం. దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఈరోజు గోకవరం మన రామాలయం వీధిలో ఉన్న భవిత స్కూల్ సెంటర్ వద్ద పిల్లల పిల్లలకి ప్రత్యేకంగా చిన్న భోజన కార్యక్రమం ఏర్పాటు చేసాం. ఈ కార్యక్రమానికి మన జనసేన నాయకులు, రామసేన సభ్యులు సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. అలాగే వచ్చిన పిల్లలందరూ కూడా సమృద్ధిగా చేయాలని, నెక్స్ట్ వేరే వేరే కార్యక్రమాన్ని కూడా ఈ ఐటమ్ వేరే ఐటమ్ ఇవ్వడానికి కూడా మేడం గారితో మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ నుంచి కూడా ఆ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఈ దివ్యాంగులు అనగానే చాలా పిల్లలు వికలాంగులు అంటారు కదా, అది తప్పు. అది వికలాంగులు కాదు, అది దివ్యాంగులు అనాలి. అలాగే ఇప్పుడు కొత్తగా రూల్ ఒకటి పెట్టింది చిన్న తిరుపతిలోని, అలాగే పె- చిత్తూరు పెద్ద తిరుపతిలో కూడా ఈ పిల్లలకి పోలియో ఆ, బారిన పడిన పిల్లలకి ఆపరేషన్ చేయడం జరుగుతుంది అంటది. కొత్తగా నిన్న పేపర్లో కూడా వచ్చింది అది. ఆ విషయం కూడా పిల్లలతో చర్చిస్తున్నప్పుడు చర్చించి అందుబాటులో ఎవరికైనా ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా ఆ వివరాలు చెప్పి ఆ పిల్లల్ని కూడా అక్కడ పంపించడం జరుగుతుందని మీ మీడియా పరంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చిన ప్రతి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.